నమస్కారం, మా ఛానల్కి స్వాగతం. ముందుగా ఈరోజు తిథి, వార, నక్షత్రాలేవో చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, వసంత ఋతువు, బహుళ షష్ఠి తిథి, పూర్వాషాఢ నక్షత్రం, మంగళవారం. హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళవారం రోజున కొత్త బట్టలను కొనకూడదు, ధరించకూడదు. ఒకవేళ కొత్త బట్టలను ధరిస్తే అంగారక గ్రహ ప్రభావం వల్ల అవి పాడయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేగాక ఈరోజు ధరించిన కొత్త బట్టలు ఎక్కువ రోజులు మన్నిక రావు. మంగళవారం రోజున ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి పొరపాటున కూడా చేయకూడదు. ఎందుకంటే ఇది ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం మసాజ్ చేయించుకోవడం వల్ల తలనొప్పి లేదా శరీరంలో ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో తగాదాలు పెరగవచ్చు. మంగళవారం పొరపాటున కూడా క్షవరం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ రోజున ఈ పనులు చేయడం వల్ల ఆయుష్ తగ్గిపోతుందనే విశ్వాసం ఉంది. దీంతోపాటు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. శనిదేవుడికి మంగళవారంతో సంబంధం ఉన్న కారణంగా కొత్త బట్టలతో పాటు కొత్త బూట్లను ధరించకూడదు. ఒకవేళ కొత్త బూట్లను వేసుకుంటే కాళ్లకు గాయం కావచ్చు. అంతేగాక ఆర్థిక పరంగా నష్టం కలగవచ్చు. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.